మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ Andhra మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తిక్. మరో టాలీవుడ్ నటుడు జైలు పాలయ్యాడు. మరో అనే పదం ఎందుకు వాడుతున్నా అంటే, ఈ మధ్యకాలంలో అనేక మంది టాలీవుడ్ నటులు వివాదాల్లో చిక్కుంటూ ఉన్నారు, అరెస్టులు కూడా అవుతూ ఉన్నారు, జైళ్ళ పాలు అవుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రసాద్ బెహరా అనేటువంటి ఒక టాలీవుడ్ నటుడు, కమిటీ కుర్రోళ్ళ ఫేమ్ ఇతను. ఇతను అనేక వెబ్ సిరీస్లో మీరు చూసుంటారు, చాలా ఫేమసే. ఈ మధ్యకాలంలో చాలా మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. అల్లరి నరేష్తో కొత్త సినిమా కూడా రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇతను జైలు పాలయ్యాడు. ఒక మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నా మీద దాడికి పాల్పడుతున్నాడు అని చెప్పేసి జూబ్లీహిల్స్ పిఎస్లో ఒక మహిళ ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు మేరకు విచారించినటువంటి పోలీసులు అక్కడ అనేకమైనటువంటి ఎంక్వైరీ చేసిన తర్వాత, విచారణ జరిపిన తర్వాత కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి ప్రజెంట్ ఇతని రిమాండ్కి పంపించినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ కీలకంగా మనం మాట్లాడుకోవాల్సింది, ప్రజెంట్ ప్రసాద్ ఒక వెబ్ సిరీస్ కోసం ఇన్ఫినిటీ మీడియాతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. అదే మీడియాలో పనిచేస్తున్నటువంటి ఒక మహిళతో తరచుగా తగాద పడుతూ ఉన్నాడు. అంటే ఒకే ఆఫీసులో పనిచేసేటువంటి మహిళతో తరచూ వాగ్వాదం, తరచూ గొడవ. ఆ మహిళ ఇవాళ ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అంటే పార్కింగ్ ఏరియాలో నుంచి ఆఫీసు లోపల ఏరియాల వరకు వీళ్ళ గొడవ అందరికీ తెలుసంట. విరివిగా ఈ మధ్యకాలంలో పదే పదే వీళ్ళ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ మహిళ ప్రసాద్ మీద ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు మీదకు విచారించగా ఇప్పుడు ప్రసాద్ని అదుపులోకి తీసుకొని కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత కోర్టు అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ మధ్యకాలంలో ఇలాంటి ఆరోపణలు టాలీవుడ్లో పదే పదే వింటున్నాం. రాజతరుణ్ అనేటువంటి ఒక హీరో మీద విన్నాం, తర్వాత జానీ మాస్టర్ మీద విన్నాం, ఇప్పుడు ప్రసాద్ మీద వింటున్నాం. అయితే దీని మీద చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. వరుసగా నమోదవుతున్న కేసులు, నమ వరుసగా వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఇది కావాలని చేస్తున్నారా, నిజంగానే జరుగుతున్నాయా? ఇది పదే పదే మహిళల పట్ల టాలీవుడ్ నటులు అంటే టాలీవుడ్డే అమ్మాయిల పట్ల వేధింపులకి వేదికగా మారిందా? కావాలని అమ్మాయిని వేధిస్తున్నారా? అవకాశాల కోసం అవసరాలు పదన పదనంగా పెట్టే పరిస్థితి తయారైందా టాలీవుడ్లో అనేది ఒక చర్చ అయితే, కాదు కాదు ఒక బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఏదైనా గొడవ అయితే చాలు ఆ గొడవకి లైంగిక వేధింపులు తోడుగా పెట్టి కేసులు పెడతా ఉన్నారు. అంటే గొడవలు అయితే వాళ్ళు కలిసే ఇష్టపడతారు, కలిసే ముందుకెళ్తారు, కలిసే అన్నీ చేస్తారు. కానీ ఎక్కడో చోట చిన్న గొడవ అవుతుంది. ఆ గొడవని ఆసరాగా తీసుకుని లైంగిక వేధింపులు కేసు పెట్టినటువంటిది ఫార్మాలిటీగా మారిపోయింది. అది అమ్మాయిలు అబ్బాయిని బ్లాక్మెయిల్ చేయడానికి ఉపయోగించుకుంటున్నటువంటి పదంగా లైంగిక వేధింపులు అనేటువంటిది మారిపోయింది అనేటువంటి వాదన కూడా ఉంది. మరి ప్రసాద్ విషయంలో కరెక్ట్గా ఏం జరిగిందనేది ఇంకా సమాచారం లేదు. ఎందుకంటే ఇతని మీద కేసు పెట్టింది కానీ రిమాండ్ విధించింది కానీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నిజానికి కేసు పెట్టినప్పుడే మీడియాకి సమాచారం జనరల్గా వస్తూ ఉంటుంది. కానీ కేసు పెట్టి రిమాండ్కి కూడా పంపడం జరిగింది. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. జైల్లో జైలు జీవితాన్ని ప్రసాద్ గడుపుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ న్యూస్ రావటం అనేటువంటిది అసలు ఏం జరిగింది అనేటువంటిది ఇంకా తెలవాల్సింది. ఈ మధ్యకాలంలో బాగా ఫేమ్ అయ్యాడు వెబ్ సిరీస్ ద్వారా, సీరియల్స్ ద్వారా, తర్వాత షార్ట్ ఫిల్మ్స్ ద్వారా, రకరకాల మార్గాల్లో ప్రసాద్ ఈ ఈనాటి యువతకి బాగా దగ్గరయ్యాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాల్లో మంచి క్యారెక్టర్స్ వస్తూ ఉన్నాయి. కెరీర్ ఇప్పుడిప్పుడే బిల్డ్ అవుతూ ఉంది. ఆ బిల్డ్ అవుతున్న సమయంలో ఖచ్చితంగా ఈ పర్టికులర్ కేసు ప్రసాద్ లైఫ్కి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది అనేటువంటిది. తర్వాత దోషిగా ఉంటాడా, నిర్దోషిగా బయటకు వస్తాడా అని తెలియదు. కానీ ఇప్పటికిప్పుడైతే ఈ కేసు ఖచ్చితంగా ఒకటి జైలు జీవితాన్ని ఆల్రెడీ ప్రసాద్ అనుభవిస్తూ ఉన్నాడు. ఇక రాబోయే కాలంలో కూడా ఇతని అవకాశాల మీద, ఇతని కెరియర్ మీద కూడా ఇది పడే అవకాశం ఉంది. ఇప్పటికే అనేక మంది టాలీవుడ్ నటులు రకరకాల కేసుల వల్ల తమ కెరియర్ని కోల్పోవాల్సిన పరిస్థితిలో పడుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో రాజ్ తరుణ్ ఎదుర్కొన్నటువంటి కేసులు మీ అందరికీ తెలుసు. అతని వివా అతని లైఫ్లో వచ్చినటువంటి వివాదం కూడా చాలా కాలం పాటు సోషల్ మీడియాలో చర్చగా మారింది. తర్వాత కాలంలో జానీ మాస్టర్ జానీ మాస్టర్ తన కెరీర్లో చాలా మిస్ అయ్యాడు. జాతీయ అవార్డును కూడా మిస్ అయ్యాడు, కేవలం తన మీద వచ్చినటువంటి ఆరోపణల కారణంగా, తన మీద పెట్టబడిన కేసుల కారణంగా. అది మాత్రమే కాదు, తన కెరియర్లో చాలా అవకాశాలను కూడా కోల్పోయాడు. చాలా చాలా కంపెనీలకి కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నారు. ఆ కంపెనీ నుంచి జానీ మాస్టర్ని కొరియోగ్రాఫర్గా కూడా కొన్ని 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 కంపెనీలు తొలగించడం మనం విన్నాం. ఇవన్నీ పక్కన పెడితే తెలంగాణ డ్యాన్స్ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా జానీ మాస్టర్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఏది ఏమైనా ఈ వరుసగా జానీ మాస్టర్ లైఫ్ను కోల్పోవటం, ఇప్పుడు ప్రసాద్ జైలు పాలవటం, అంతకుముందు రాజ్ తరుణ్ కొన్ని వివాదాల్లో ఇరుక్కోవటం, ఇవన్నీ వరుసగా టాలీవుడ్ నటుల మీద వస్తున్నటువంటి ఆరోపణలు. అసలు ఏం జరుగుతుంది నవ యువ నటుల్లో? ఇలాంటి ఆరోపణలు వీళ్ళ మీద కావాలని వస్తున్నాయా, వీళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారా అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ దీని మీద మరింత లోతైనటువంటి విశ్లేషణ అవసరం. టాలీవుడ్లో నిజంగా మహిళల మీద వేధింపులు కనుక పాల్పడితే దాన్ని ఖండించాలి. మహిళల మీద వేధింపులు పాల్పడటానికి లేదు. అందులోనూ ఒకే కంపెనీలో పనిచేస్తున్నప్పుడు, ఒకే చోట పనిచేస్తున్నప్పుడు మహిళల పట్ల గౌరవభావం ఉండాలి. సెలబ్రిటీ స్థాయి పెరుగుతున్నప్పుడు మనకి ఇంకా గౌరవాలు పెరగాలి తప్ప, అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేటట్టు మన వ్యక్తిత్వాన్ని తయారు చేసుకోవాలి తప్ప, అందుకు భిన్నంగా ఉంటే జీవితం మొత్తం కుదరయ్యే పరిస్థితి. ఒకే ఒక ఇష్యూ నేను సెలబ్రిటీలుగానే చెప్పదలుచుకుందంటే, ఒక్క ఒక్క వేధింపు, ఒక్కసారి మీరు చేసే వేధింపు అనేది అది మీరు కొద్ది కొన్ని నిమిషాల పాటు, కొన్ని గంటల పాటు, లేదా కొన్ని రోజుల పాటు మీకు సౌకర్యంగా ఉండొచ్చేమో, కానీ ఒకసారి అది కేసుగా మారిందంటే మొత్తం జీవితం కొలాప్స్ అయిపోతుంది, మొత్తం జీవితం కొలాప్స్ అయిపోతుంది. సో రిలేషన్స్ పెట్టుకునేటప్పుడు కానీ, వేధించాలని ఆలోచన వచ్చినప్పుడు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచెలంచెలుగా నిర్మించుకున్న కెరియర్, మెట్టు మెట్టుగా నిర్మించుకున్న కెరియర్ ఈ ఒక్క కేసుతోటి మొత్తం జీవితం గంగపాలవుతుంది అంటారు కదా సామెత. అలా మీ మీ జీవితం అయిపోయే పరిస్థితి, అవకాశాలు రావు, మీకు చెడ్డ పేరు వస్తుంది. మేము మీతో స్నేహం చేయటానికి కూడా రేపటి రోజున మీరు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు దోషి కావచ్చు, నిర్దోషి కావచ్చు, ఈవెన్ నిర్దోషిగా బయటకు వచ్చినా సరే మిమ్మల్ని సమాజం చూసే తీరులో కొంత మార్పు వస్తుంది, రేపు అవకాశాల్లో మీకు మార్పు వస్తుంది. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని ఒక్కొక్క అడుగు ముందుకేయాల్సిన పరిస్థితి ఉంది. వేధింపే వేధించే విషయంలో అది ఆలోచన కూడా మీ మీ దృష్టికి రాకూడదు అనేటువంటిది, మీరు నిర్మించుకునే కెరీర్ మొత్తం నాశనం అయ్యే ప్రమాదం ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తించాలి అనేటువంటిది నేను ఏ సెలబ్రిటీ కానీ చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ప్రసాద్ పాపం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చిన్న స్థాయి నుంచి ఎదుగుతూ వచ్చాడు. అదే షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, వెబ్ సిరీస్లు కావచ్చు, ఇప్పుడు సినిమాలు ఇప్పుడిప్పుడే అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. అల్లనరే సినిమా రిలీజ్ కాబోతూ ఉంది. ఆ రిలీజ్లో మంచి క్యారెక్టర్ కూడా ఇతనికి ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. కమిటీ కుర్రల్లో మంచి ఫేమ్ కూడా ఇతను సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఒక్కసారిగా జీవితం జైలు పాలైంది. ఇతని జీవితం చీకటి పాలు, జైలు పాలంటాం కంటే కూడా చీకటి పాలైంది. ఇప్పుడు జీవితంలో చీకటే కనపడుతూ ఉంటుంది. రేపు నిర్దోషిగా బయటకు వచ్చినా, అంటే నిర్దోషి దోషి అని తేలటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. మేబీ అతను బెయిల్ మీద బయటకు వచ్చినా సరే అతని మీద ఆ కేసులు మోపబడుతూనే ఉంటాయి, అతని మీద ఆ నిందలు మోపబడుతూనే ఉంటాయి. ఆ నిందల్ని కడుక్కుంటూ అతను ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అది నిజమా అబద్ధమో మనకి ఇంకా తెలవదు. కానీ ఒక విషయం మాత్రం గుర్తించాలి, మనం మన స్థాయి పెరిగే కొద్దీ, మన జీవితం యొక్క కెరియర్ స్థాయి పెరిగే కొద్దీ మనం జాగ్రత్తగా ఉంటాం అనేటువంటి, మందులో మహిళలతో జాగ్రత్తగా ఉంటాం, గౌరవంగా ఉంటాం అనేటువంటిది చాలా అవసరం అనేది నేను చెప్పదలుచుకున్న మాట. ఏది ఏమైనా ఈ కేసుకు సంబంధించి మనం చూసినప్పుడు ఇన్ఫినిటీ మీడియాలో పనిచేస్తున్నటువంటి, అంటే యూట్యూబ్ కోసం మెకానిక్ అనేటువంటి ఒక వెబ్ సిరీస్ కోసం ప్రసాద్ పనిచేస్తున్నారు. అదే వెబ్ సిరీస్ కోసం పనిచేసే క్రమంలో అదే ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఒక మహిళతో తరచూ గొడవలు ప్రసాద్కి అవుతూ ఉన్నాయి. ఆ మహిళని వేధిస్తున్నాడు, తర్వాత లైంగికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు, దాడికి పాల్పడుతున్నాడు అని చేత ఆమె కేసు పెట్టడం జరిగింది. మనకు అందిన సమాచారం ప్రకారం బిఎన్ఎస్ ఫోర్ సిక్స్టీ అతని మీద, ప్రసాద్ మీద కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అందులో భాగంగా పోలీసులు విచారించి అరెస్ట్ చేసి తర్వాత కోర్టు ముందు హాజరుపరచడం, కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించినట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. అరెస్ట్ అయినటువంటి మరొక టాలీవుడ్ నటుడిగా, కెరీర్ ఉన్నటువంటి వ్యక్తిగా ప్రసాద్ని చెప్పుకోవాలి. చూడాలి రాబోయే కాలంలో ప్రసాద్ కెరీర్లో ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది.